మిత్రులందరికీ నమస్కారం. VIJAYASOPANAM ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి విద్యా ఉద్యోగ సమాచారాలు చూద్దాము. మే ఇరవై నుంచి జూన్ మూడు మధ్య ts TET, ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు దరఖాస్తులు, నోటిఫికేషన్ రిలీజ్ ఈ నెల ఇరవై డీటెయిల్డ్ నోటిఫికేషన్. dsc అప్లికేషన్ల గడువు జూన్ ఇరవై వరకు పెంపు. తాజా టెట్లో క్వాలిఫై అయ్యే వాళ్లకు ఛాన్స్. జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు dsc రాత పరీక్షలు అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. రాష్ట్రంలో మరోసారి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ tet నిర్వహించేందుకు ప్రభుత్వం రెడీ అయ్యింది. మే ఇరవై నుంచి జూన్ మూడు మధ్యలో ఆన్లైన్లో tet పెట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు గురువారం school education commissioner Shri Devasena T S TET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి మెగా dsc నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే dsc రాయాలంటే tet క్వాలిఫై తప్పనిసరి. గతంలో నిర్వహించిన టెట్లో చాలామంది క్వాలిఫై కాకపోవడంతో, అయిన వాళ్ళు తక్కువ మార్కులతో గట్టెక్కడంతో మరోసారి tet నిర్వహించాలని అభ్యర్థులు సర్కారుకు విజ్ఞప్తి చేశారు. స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి గురువారం విద్యాశాఖ అధికారులతో సమావేశమై tet నిర్వహించాలని ఆదేశించారు. దీంతో గురువారం రాత్రి tet నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల ఇరవైన డీటెయిల్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అధికారులు రిలీజ్ చేయనున్నారన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. భారీగా దరఖాస్తులు వచ్చే ఛాన్స్. tet మార్కులకు ఇరవై శాతం డిఎస్సిలో వెయిటేజ్ ఉంది. ఈసారి భారీగా టీచర్ పోస్టులు ఉండడంతో క్వాలిఫై అయిన వాళ్ళు మళ్ళీ స్కోర్ పెంచుకునేందుకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. వీరితో పాటు టీచర్ల ప్రమోషన్లకు tet క్వాలిఫై తప్పనిసరి కావడంతో టీచర్లు భారీగా పరీక్షకు అటెండ్ అవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. dsc అప్లికేషన్ల గడువు జూన్ ఇరవై. రాష్ట్రంలో జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు dsc రాత పరీక్షలు నిర్వహించనున్నట్లు school educational commissioner Shri Devasena ప్రకటించారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ నెల నాలుగు నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాగా ఏప్రిల్ మూడు వరకు అప్లై చేసుకునేందుకు ముందుగా అవకాశం ఇచ్చారు. అయితే ప్రస్తుతం tet నోటిఫికేషన్ రిలీజ్ చేసినందున dsc దరఖాస్తుల గడువును జూన్ ఇరవై వరకు పొడిగించారు. dsc కోసం గురువారం సాయంత్రం వరకు పద్దెనిమిది వేలకు పైగా అప్లికేషన్లు వచ్చాయన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. డిఎస్సికి ముందే tet మే ఇరవై జూన్ మూడు మధ్యలో పరీక్షలు, ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు దరఖాస్తులు, నోటిఫికేషన్ విడుదల జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు dsc అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. గ్రూప్ వన్ దరఖాస్తు గడువు పెంపు ఈ నెల పదహారు వరకు అప్లైకి ఛాన్స్ అన్నట్టుగా మనకి మరొక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. గ్రూప్ వన్ దరఖాస్తు గడువును tspsc పొడిగించింది. గురువారం సాయంత్రం ఐదు గంటలతో గడువు ముగియగా ఈ నెల పదహారున సాయంత్రం ఐదు గంటల వరకు అప్లై చేసుకోవచ్చని ప్రకటించింది. గ్రూప్ వన్కు బుధవారం సాయంత్రం వరకు రెండు పాయింట్ ఏడు లక్షల మంది అప్లై చేసుకున్నారు. అయితే గురువారం చివరి రోజు కావడంతో భారీగా అభ్యర్థులు అప్లై చేయడానికి ప్రయత్నించారు. దీంతో tspsc సర్వర్ స్లో అయ్యి వారు ఇబ్బందులు పడ్డారు. ఈ క్రమంలో గడువు పెంచాలనే విజ్ఞప్తులు వచ్చాయి. ఈ నేపథ్యంలో రెండు రోజుల పాటు దరఖాస్తు గడువు పెంచుతూ tspsc నిర్ణయం తీసుకున్నది. కాగా ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి సర్కార్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన విషయం తెలిసింది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, సింగరేణిలో మూడు వందల ఇరవై ఏడు పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ ఏప్రిల్ పదిహేను నుంచి మే నాలుగు వరకు అప్లికేషన్లు అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి సింగరేణి సంస్థ గురువారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎగ్జిక్యూటివ్ కేడర్లో management trainee E and M E two గ్రేడ్లో forty two, management trainee system E two గ్రేడ్లో seven ఉద్యోగాలను భర్తీ చేయనుంది. అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ కేడర్లో junior mining engineering training J M E T T and S grade సిలో వంద, assistant foreman trainee mechanical T and S grade సిలో తొమ్మిది, assistant foreman trainee electrical T and S grade సిలో ఇరవై నాలుగు, ఫిట్టర్ ట్రైనీ కేటగిరీలో నలభై ఏడు, ఎలక్ట్రీషియన్ కేటగిరీలో తొంభై ఎనిమిది పోస్టులు భర్తీ చేయనుంది. ఏప్రిల్ పదిహేను నుంచి మే నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్లు స్వీకరించనుంది. W W W dot S C C L M I N E S dot com website ద్వారా అప్లై చేసుకోవాలని సంస్థ సూచించింది. వయోపరిమితి గరిష్టంగా ముప్పై ఏళ్ళు కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు మరో ఐదేళ్లు సడలింపు ఉంటుందని చెప్పింది. సింగరేణి సంస్థలో పనిచేసే ఉద్యోగులకు వయోపరిమితి ఏమీ ఉండదని పేర్కొంది అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, టెట్కి గ్రీన్ సిగ్నల్ అన్నట్లు టెట్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మరొక పేపర్లో వచ్చింది. dsc ముందు నిర్వహణ మే ట్వంటీ నుండి tet పరీక్షలు, జూలై పదిహేను నుంచి dsc పరీక్షలు, ఇరవైన tet సమగ్ర నోటిఫికేషన్, ఇరవై ఏడు నుంచి దరఖాస్తుల స్వీకరణ, tet dsc పరీక్షల షెడ్యూల్ జారీ చేసిన విద్యాశాఖ అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, ఏఈ పోస్టుల భర్తీ వేగవంతం, ధ్రువపత్రాల పరిశీలనకు తేదీలను ప్రకటించిన tspsc పద్దెనిమిది నుంచి వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభం అన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అభ్యర్థులకి tspsc గుడ్ న్యూస్ చెప్పింది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏఈ ఉద్యోగాల నియామక ప్రక్రియలో tspsc వేగం పెంచింది. ఎట్టకేలకు ఏఈ పోస్టులకు సంబంధించిన ధ్రువపత్రాలను పరిశీలనకు సంబంధించి తేదీలను tspsc ప్రకటించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ధ్రువపత్రాల ప్రక్రియను చేపట్టనున్నట్టు తెలిపింది. వివిధ ఇంజనీరింగ్ విభాగాల్లో పదిహేను వందల నలభై పోస్టుల భర్తీ కోసం గత ఏడాది రాత పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. సెప్టెంబర్ ఇరవైన జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేసింది. గత ఆరు నెలలుగా తదుపరి నియామక ప్రక్రియను చేపట్టకపోవడంతో అభ్యర్థులు పలుమార్లు ఆందోళన చేపట్టారు. చలో గాంధీ భవన్ కార్యక్రమాలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఎట్టకేలకు కమిషన్ ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియ తేదీలను తాజాగా ప్రకటించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు అర్హులైన అభ్యర్థులు కూకట్పల్లి జేఎన్టీయూ అడ్మిషన్ బ్లాక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాలని తెలిపింది. సంబంధిత ధ్రువపత్రాలతో అభ్యర్థులు ఆయా తేదీల్లో తప్పకుండా హాజరు కావాలని tspsc సూచించింది. పూర్తి వివరాల కోసం tspsc అధికారిక వెబ్సైట్ను సందర్శించాలని ప్రకటనలో పేర్కొంది అన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, రూల్స్కు విరుద్ధంగా కేయూ పిహెచ్డి అడ్మిషన్లు, రాష్ట్ర సర్కారుకు నివేదిక, అందజేసిన త్రీమెన్ కమిటీ అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ తెలిసింది. కాకతీయ యూనివర్సిటీలో పీహెచ్డీ అడ్మిషన్ల నిబంధనలకు విరుద్ధంగా జరిగాయని తేలింది. ఈ మేరకు సర్కారు నియమించిన త్రిమెన్ కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. భవిష్యత్తులో అడ్మిషన్ల విధానంలోనూ తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేసింది. కేయూ పీహెచ్డీ అడ్మిషన్లలో అక్రమాలు జరిగాయని గత ఆరు నెలలుగా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. అప్పట్లో పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి వరంగల్లో ఆందోళన చేస్తున్న విద్యార్థులకు మద్దతు తెలుపుతూ ఈ అక్రమాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అయినా గత బీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదు. ఈ క్రమంలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పీహెచ్డీ అడ్మిషన్లపై ఎంక్వైరీ చేయాలని విద్యాశాఖ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారన్నట్టుగా సమాచారం అయితే తెలిసింది. దీంతో higher education council vice chairman professor Venkataramana నేతృత్వంలో ప్రొఫెసర్ పాండురంగారెడ్డి, వెంకటేశ్వర్లతో త్రిమెన్ కమిటీని నియమించారు. ఈ కమిటీ గత నెల పదిహేడున వరంగల్లోని కాకతీయ వర్సిటీకి వెళ్లి అడ్మిషన్ల విధానాన్ని పరిశీలించింది. ప్రొఫెసర్లు, డీన్లు, స్టూడెంట్లతో మాట్లాడి నివేదికను సిద్ధం చేసింది. తాజాగా ఈ కమిటీ తన రిపోర్టును higher education council chairman professor లింబాద్రికి submit చేసింది. పీహెచ్డీ కేటగిరీ ఒకటి అడ్మిషన్లు పూర్తి కాకముందే కేటగిరీ టూలో ప్రవేశాలు చేపట్టారని గుర్తించింది. స్టూడెంట్ల నుంచి వచ్చిన ప్రెషర్తోనే ఇలా చేశామని అక్కడి అధికారులు చెప్పినట్లు నివేదికలో పేర్కొంది. అడ్మిషన్ల ప్రక్రియపై మానిటరింగ్ కొనసాగాలని, రీచెక్ చేసే విధానం ఉండాలని కమిటీ సూచించినట్లు తెలిసింది అంటే కాబట్టి సమాచారం తెలిసింది. మరొక ఇన్ఫర్మేషన్, ఆర్టీసీ కారుణ్య నియామకాల ప్రక్రియ ప్రారంభం. కారుణ్య నియామకాల్లో భాగంగా కండక్టర్ ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థుల ధృవపత్రాలను గురువారం కరీంనగర్లో బస్టాండ్ సమావేశ మందిరంలో కుటుంబ సభ్యుల సమక్షంలో సెలక్షన్ కమిటీ అధికారులు పరిశీలించారు. సెక్యూరిటీ సిబ్బంది ఎత్తును కొలిచారు. ఆర్ఎంఎన్ సుచరిత మాట్లాడుతూ చాలా కాలం తర్వాత ప్రభుత్వ కారుణ్య నియామకాలకు అవకాశం కల్పించిందని, ఈ అవకాశాన్ని అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారన్నట్టుగా సమాచారం తెలిసింది. మరొక ఇన్ఫర్మేషన్, త్రీ సెవెంటీన్ జీవోను రద్దు చేయండి, స్థానికత ఆధారంగా జోన్ల వారీగా బదిలీలు చేపట్టండి, కేబినెట్ సబ్ కమిటీని కోరిన ఉద్యోగ టీచర్ సంఘాలన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శాపంగా మారిన జీవోలను రద్దు చేయాలని కేబినెట్ సబ్ కమిటీకి ఉద్యోగ టీచర్ సంఘాల విజ్ఞప్తి చేశాయి. ఉద్యోగుల స్థానికత ఆధారంగా జోన్ల వారీగా బదిలీలు చేపట్టాలని ఉద్యోగ సంఘాలు విన్నవించాయి. గురువారం సెక్రటరియట్లో మూడు వందల పదిహేడు జీవోపై కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ సందర్భంగా మంత్రులు, కమిటీ చైర్మన్ దామోదర్ రాజనరసింహ, శ్రీధరబాబు సమావేశమయ్యారు. ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులను స్టడీ చేసి రిపోర్టులు రెడీ చేసి సీఎంకు సమర్పిస్తామని మంత్రులు తెలిపారు. సానుకూల పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఉమ్మడి జిల్లాల వారీగా పది కొత్త జోన్లు ఏర్పాటు చేయాలని తహసీల్దార్ అసోసియేషన్ తరపున ఫౌండర్ ప్రెసిడెంట్ లచ్చిరెడ్డి మంత్రులను కోరారు. ఉమ్మడి పది జిల్లాలను పది జోన్లుగా విభజించాలని పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు శ్రీపాల్ రెడ్డి, కమలాకర్ రావు కోరారు. స్థానికత ఆధారంగా సొంత జిల్లాలకు టీచర్లను బదిలీ చేయాలని, పరస్పర బదిలీలను అనుమతించాలన్నారు. కొన్ని జిల్లాల్లో త్రీ సెవెంటీన్ అమలుతో కేడర్ స్ట్రెంత్లోని టీచర్ పోస్టులన్నీ నిండిపోయాయని, దీంతో వారంతా ప్రమోషన్లు కోల్పోతున్నారని, అలాంటి జిల్లాల్లో సూపర్ న్యూమరీ పోస్టులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రపతి ఉత్తర్వుల్లో పేర్కొన్న నిబంధనలకు విరుద్ధంగా ఉన్నదని, ఆ జీవో సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదని యూటీఎఫ్ నేతలు చావా రవి, జంగయ్య తెలిపారు. జీవో త్రీ సెవెంటీన్ను సవరించాలని, ఉద్యోగుల విభజనలో స్థానికతను పరిగణలోకి తీసుకోవాలని చేసిన పోరాటాలను గత ప్రభుత్వం పట్టించుకోలేదని ఆరోపించారన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.